కాళేశ్వరం ప్రాజెక్ట్ వల్ల చాలా మంది అంటే కొన్ని లక్షలాది మంది ప్రజలు నీరు అందింది అన్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఒక చెంబుడు నీళ్లు కూడా ప్రజలకు అందించలేదు అనే వార్తలు కూడా వినపడుతుంది.
ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ అన్నది అది ఏమంటారు, ఒక పసికందులాగా ఉన్నటువంటిది, ముక్కలు అంటే దాన్ని ఏమంటారు కదా సామా చెప్తారు, అది ఏం కాకముందుకే కుంగిపోయింది. ఆ నీళ్లు లేకుండానే మొన్న బ్రహ్మాండమైనటువంటి పంట వచ్చింది రాష్ట్రం నుంచి కదా. మరి అలాంటప్పుడు నీ కాళేశ్వరంలో ఏడు లక్షల కోట్లు అప్పు చేసిన దాంట్లో అదే మేజర్ పార్ట్ ఉన్నది. ఏం సాధించి ఇచ్చినావు ఈ ప్రజలకి? ఈ బిడ్డలకి ఏమి ఇచ్చినావు? మంచి విద్య ఇచ్చినావా? ఉద్యోగం ఇచ్చినావా? ఉపాధి కల్పించినావా? ఇండ్లు ఇచ్చినావా? ఏమి ఇచ్చినావని అప్పు చేసినావు? కాళేశ్వరంలో పెట్టినావు, నీ ఏటీఎంగా పనిచేసుకున్నావు, నువ్వు దోచుకొని దాచుకోనిక ఇవాళ మీరు కోటాను కోటీశ్వర్లు అయ్యి దేశ విదేశాల్లో ఇవాళ మీ పెట్టుబడులు పెట్టినారు, విల్లాలు కట్టుకున్నారు, ఫామ్ హౌస్లు కట్టుకున్నారు. బిఫోర్ తెలంగాణ, ఆఫ్టర్ తెలంగాణ మీ లెక్కలు పెట్టండి ముందు, బయట తెలుస్తుంది సమాజానికి. సమాజానికి తెలుసు కాబట్టి మిమ్మల్ని ఫామ్ హౌస్ పరిమితం చేశారు. కాబట్టి ఊరికే మేకపోతు గాంభీర్యం లెక్క పదే పదే అదే మాట్లాడడం వల్ల ప్రజలు కూడా అసహించుకుంటున్నారు.
మరి ఇక చూసుకున్నట్టయితే విద్యార్థుల భవిష్యత్తుని కాలు రాసినందుకే బీఆర్ఎస్ అనేది గద్దె దిగే ప్రయత్నం జరిగింది. మరి ఇప్పుడు అదే విద్యార్థుల్ని కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పట్టించుకోవట్లేదు. జాబ్ క్యాలెండర్ అంటుంది, ఎదిగో పులి అన్నట్టు చూపిస్తుంది తప్ప ఇంతవరకు ఎక్కడా ప్రచారం లేదని వార్తలు వినపడుతుంది.
మేము వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్ ఇచ్చాము. పర్టికులర్ గా ఈ ఎగ్జామ్ తర్వాత ఈ ఎగ్జామ్ పలానా డేట్ లో ఉంటుందని వాళ్ళు మెంటల్ గా ప్రిపేర్ చేస్తున్నాం, దానికి తగ్గట్టుగా ప్రిపేర్ అవుతారు. ఒకటి. రెండవది, దాంట్లో సక్సెస్ అయినాం, ఇచ్చిన మాట ఇచ్చాం, సక్సెస్ అయ్యాం. ఉద్యోగ కల్పనకు సంబంధించి ఇప్పటి వరకు మేము వచ్చిన పద్నాలుగు నెలల్లో బీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్లే కాకుండా మేము ఇచ్చినవి, వాళ్ళు ఇచ్చిన వాటికి ఇంకా కొన్ని కలిపి ఇచ్చినవి అన్నీ కలిపి దాదాపుగా యాభై మూడు వేల ఉద్యోగాలు ఇవాళ ఈ తెలంగాణ సమాజానికి ఇచ్చాం. ఇక ఉద్యోగాలు ఇయ్యలేనటువంటి వాళ్ళకి గ్రూప్ వన్ కూడా వాళ్ళకి కోర్టుకు వెళ్ళినట్టు కొద్ది మంది, అది కూడా ఈ మంత్ ఎండింగ్ గ్రూప్ వన్ కూడా అయిపోతుంది, నిన్న కోర్టు కొట్టేసింది. దానికి సంబంధించి ఇవాళ ఉద్యోగాలు అంటే ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలేని పిల్లలు ఉంటే స్కిల్డ్ పర్సన్స్ ఎట్లా చేయాలి, స్కిల్ డెవలప్మెంట్ ద్వారా న్యూ ఎంటర్ప్రినర్ ఎట్లా తయారు చేయాలి, ఇది Revanth Reddy గారికి ఉన్నటువంటి విజన్. ఆ విజన్ లో భాగంగానే స్కిల్ యూనివర్సిటీ వచ్చింది, ఆ విజన్ లోని భాగంగానే వివిధ కంపెనీలు వస్తున్నాయి, ఆ విజన్ లోని భాగంగానే ఇవాళ యువతని అందరూ ఉద్యోగాలు ఇస్తారు, అందరూ చదువు చెప్తారు, కానీ స్పెసిఫిక్ గా నేను ఇంకా ఏం లేనప్పటికీ కూడా ఇంకా నేను ఏం చేయొచ్చు అని ఆలోచించాడు రేవంత్.